Hello all, welcome to Hit T V. ప్రస్తుతం మనం ఆర్కే బీచ్ వద్ద ఉన్నాం, కాళీమాత టెంపుల్ ఎదురుగా. సో సుబ్బిరామిరెడ్డి గారు ప్రతి సంవత్సరం జరిపేట ఈసారి కూడా మహాశివరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఘనంగా జరుపుకోవడానికి రెడీ అయిపోతుంది మన విశాఖపట్నం. సో విశాఖపట్నం అనగానే మహాశివుడి ఒక భక్తులు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే సంవత్సరం అంతా ఎన్ని కష్టాలు పడినా కూడా ఈ ఒక్క రాత్రి మంచిగా జాగారాలు చేసి ఆ పుణ్యం సంపాదించుకుందామని చెప్పేసి కుర్రవాళ్ళు కావచ్చు, చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్క అన్ని ఏజ్ వాళ్ళు కూడా హ్యాపీగా కూర్చొని అందరూ ఇటు ఇంటి బయట కూర్చొని ఆటలు ఆడుకుంటూ పాటలు పాడుకుంటూ అలా రోడ్ల మీద తిరుగుకుంటూ ఒక జాగారాన్ని పుణ్యంగా మార్చుకుంటూ ఉంటారు. సో మహాశివరాత్రి సందర్భంగా ప్రతి సంవత్సరం సుబ్బిరామిరెడ్డి గారు విశాఖపట్నం ఆర్కే బీచ్ వద్ద అంగరంగ వైభవంగా జాతరలు పెడుతూ ఉంటారు. సో ఒక్కసారి చూసుకోవచ్చు, కోటి లింగాలు అంటే కోటి లింగాలు ఏర్పాటు చేశారు. నేనైతే మాత్రం కోటి లింగాలు ఈ స్పేస్లో ఎలా పెడతారన్న నేనైతే ఒక చిన్న డౌట్ ఏర్పడింది. కానీ కోట్లు అంటే చిన్న చిన్న విగ్రహాల్ని అంటే చిన్న చిన్న లింగాల్ని ఒక పెద్ద లింగం కింద పెట్టారు. ఒక్కసారి చూడొచ్చు విజువల్స్. సో ప్రతి ఒక్క లింగాన్ని అంటే చిన్న చిన్న విగ్రహాల్ని మొత్తం కలిపి కోటి లింగాల కింద మార్చి ఒక ఏకముఖ లింగం కింద మార్చారు. సో ఆల్రెడీ అక్కడ చూసుకుంటే ప్రాసెస్ కూడా అవుతుంది. సో దీ విగ్రహానికి పాలాభిషేకాలు అన్ని రకాల అభిషేకాలు కూడా నిర్వహిస్తారు. అండ్ ఇక్కడ ఇదే ప్లేస్లోని జాతర అంటే డాన్స్ ప్రోగ్రామ్స్ కావచ్చు, సింగింగ్ ప్రోగ్రామ్స్ కావచ్చు, మహాశివ భక్తులందరికీ కూడా ఒక మంచి పర్వదిన దినోత్సవం కింద పుణ్యమైన కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటారు ఇదే చుట్టుపక్కల. సో రాత్రంతా జాగారాలు ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రదేశానికి వచ్చి ప్రశాంతమైన ఒక మంచి రాత్రిగా గడుపుతూ ఉంటారు. సో ఇటుపక్క చూసుకుంటే పిల్లలందరూ ఆడుకోవడానికి కూడా ఒక మంచి చిన్న చిన్నపాటి జైంట్ వీల్ కావచ్చు, అండ్ అలానే కొన్ని కొన్ని సామాన్లు కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. కొన్ని అంటే ఇంటికి కావాల్సిన సామాన్లు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అండ్ ఇంకో విషయం చెప్పాలంటే ఈ ప్రదేశానికి రాజస్థాన్ వాళ్ళు, బీహార్ వాళ్ళు అంటే వాళ్ళ యొక్క సామాన్లు ఏవైతే ప్రిపేర్ చేసుకుంటారో వాళ్ళని అమ్మే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఎక్కడెక్కడ ఉన్న జనాలు అందరూ కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు, వచ్చి మంచిగా ప్రశాంతంగా ఆ రాత్రిని గడుపుతూ ఉంటారు. అండ్ ఇంకో విషయం చెప్పాలంటే శివరాత్రి అంటేనే శివ శివ అంటూ కూడా చలి వెళ్ళిపోతుంది అంటూ ఉంటారు మన పెద్దవాళ్ళు. అది నిజమే అని కూడా అందరికీ తెలిసిన విషయమే. కానీ కింద సంవత్సరం చూసుకుంటే చలి ఎక్కువగా ఉన్న ఎండ కాస్త ఓ మాస్తరుగానే ఉంది అనుకుంటున్నారు. కానీ ఈ సంవత్సరం ఎండలు అయితే మాత్రం బీభత్సంగా ఉంటాయి అంటున్నారండి. ఎందుకంటే ఆల్రెడీ విశాఖపట్నంలో ఒక వారం నుంచి కూడా ఎండలు బీభత్సంగా ఉన్నాయి. బయటికి రావాలంటేనే చాలా భయపడుతున్నారు. ఆఫ్టర్ ఫైవ్ తర్వాత ఎలాంటి పనులైనా చేసుకోవాలంటూ కూడా ఫిక్స్ అయిపోయారు బ్లైండ్గా అనమాట. మరి ఈ సంవత్సరం ఎండలు ఏ మోస్తారు ఉంటాయో, అసలు పిల్లలైనా స్కూల్స్కి ఎలాగ వెళ్తారో అనే భయం అయితే ఏర్పడుతుంది. బట్ చూడాల్సి ఉంటుంది ఈ శివరాత్రి నుంచి ఎండలు ఎలా మారుతాయో. అండ్ ఇంకో విషయం చెప్పాలంటే విశాఖపట్నంలో ఒక మంచి బెనిఫిట్ పాయింట్, నైట్ ఎంత జాగారం చేసినా మంచిగా అందరు ఫ్యామిలీ మెంబర్స్తో గడిపినా కూడా తెల్లవారు వచ్చి గంగా స్నానం ఆచరిస్తూ ఉంటారు. సో ఇదే ప్రదేశంలో ఒక్కసారి చూసుకోవచ్చు, R K beach, Rushikonda beach, Palm beach అంటే అన్ని రకాల భక్తులందరూ వచ్చి కూడా ఇక్కడే గంగా స్నానాన్ని ఆచరించి వాళ్ళ యొక్క పుణ్యాన్ని పొందుతూ ఉంటారు. సో నెక్స్ట్ డే అంటే నైన్త్ మార్నింగ్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అస్సలు ఖాళీ ఉండదు బీచ్ అయితే మాత్రం. పిల్లలు పెద్దలు అందరూ ఉంటూనే ఉంటారు. అండ్ దీన్ని వీళ్ళందరినీ కాపుకాయడానికి పోలీసులు అయితే పడే కష్టం అంతా ఇంత కాదు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటూ ఉంటారు కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఉండి అండ్ వాళ్ళ యొక్క హ్యాపీ మూమెంట్స్ ఇంకా బాగా క్యాప్చర్ చేసుకోవాలి. So this is Vani signing off, bye.
Love ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.